Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో కలికిరి అనంతపురం మార్కెట్ టమాటో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక లైక్ ఇవ్వ ఒక లైక్ ఇచ్చారంటే చాలా సంతోషిస్తాను ఫ్రెండ్స్. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి అనంతపురం మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము పదహైదో తారీఖున జనవరి నెల. ఈ కల ఫస్ట్ అనంతపురం మార్కెట్ చూసుకుందాం ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్ సరుకు తక్కువగా రా వచ్చింది కానీ అయినా ధరలు అయితే కనుక నేను అట్లాగే ఉన్నాయి. టమాటా ధరలన్నీ నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక పది రూపాయల నుంచి యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. త్రీ గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయల వరకు, తొంభై రూపాయల వరకు అయితే నిలిచింది. అలాగే ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక తొంభై నుంచి వంద, నూట ముప్పై వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్. కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక పది రూపాయల నుంచి యాభై రూపాయల వరకు అయితే టాప్ ధర. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక యాభై నుంచి వంద టాప్ ధరలో నిలిచింది friends. First quality top and top rate చూసుకుంటే కనుక నూట యాభై రూపాయలు అయితే కలికిరి మార్కెట్ ఈరోజు టాప్ ధర నూట యాభై. చూసారు కదా ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయో టమోటా ధరలు. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me.